గంజాయి మొక్క పోస్ట్. ఈ వీడియో ప్రతి ఒక్కరూ చూడాలి, అర్థం చేసుకోవాలి. ఎన్నికల సంఘం ఓట్లను చోరీ చేసి ఎలా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసిందో కీలకమైన ఆధారాలు చూపించారు. ఈ ఆధారాలు నిజమైతే, ఇక్కడ క్వశ్చన్ చూసారా, నిజమైతే కాదు, నిజమా కాదా అని ప్రూవ్ చేసుకొని వీడియో చేయాలి ఇండిపెండెంట్ జర్నలిస్టులు అని చెప్పుకునే సో కాల్డ్ మొక్కలు. నిజమని ప్రూవ్ అయితే చేయాలి. నిజమైతే అని చెప్పి జనాల్ని మభ్యపెట్టి, భయపెట్టి, కన్ఫ్యూజ్ చేసి చిల్లర ఏరుకోకూడదు. నిజమైతే మన దేశంలో మనకు తెలియకుండానే రహస్యంగా ఎప్పుడో ప్రజాస్వామ్యం కూని అయిపోయినట్లేనా? ప్రజాస్వామ్యం కూని చేసింది 60 ఏళ్ళుగా కాంగ్రెస్ కాదా? అంటే 60 ఏళ్ళుగా ఏ ఇష్యూ జరగలేదు, ఏ ఓట్ చోరీ జరగలేదు, ఏవి ఈవీఎంలు బాగా పనిచేశాయి, అన్నీ బాగా పనిచేశాయి, యాంటీ ఇంకంబెన్సీ లేదు, ఏం లేదు, ప్రజలు బ్రహ్మరథం పట్టి ఓట్లు వేసేశారు 60 ఏళ్ళు. ఈ 10 ఏళ్లలో గెలిస్తే మాత్రం ప్రజాస్వామ్యం కూని అయిపోయింది. ఎన్నికలు జస్ట్ పేరుకే. ఎన్నికలు జస్ట్ పేరుకైతే 400 వచ్చేవి కదా. తెలంగాణ, కర్ణాటక, సౌత్ కూడా గెలిచి సౌత్లో పాగా వేద్దామని, పాగా వేసేసాం మేము, సౌత్లో కూడా మాకు ఫుల్ సపోర్ట్ ఉంది అని చెప్పుకునే వాళ్ళు కదా. మరి ఎందుకు సౌత్లో మాత్రం ఈవీఎంలు బాగా పనిచేశాయి, ఓటర్లు బాగా పనిచేశారు, ఓటర్ ఐడీలు అసలు డూప్లికేట్లు లేవు, ఒక్క ఓటరే ఉన్నాడు, ఆ ఓటర్ కూడా ఓన్లీ కాంగ్రెస్కే ఓటు వేశాడు, బీజేపీకి ఓటు వేయలేదు. ఇక్కడంతా బాగానే ఉంది, గెలిచిన దగ్గర మాత్రమే కూనీ చేయబడింది ప్రజాస్వామ్యం. మీకు అర్థమవుతుందా? డీప్ స్టేట్ కాంగ్రెస్ బూట్లు నాకి నాకి మెదడు పనిచేయట్లే అనుకుంటా. Sorry for my language, but దేశద్రోహులకి మంచి లాంగ్వేజ్ ఉంటుందా? కాంగ్రెస్ పెయిడ్ బూట్ లిక్కర్స్ చెంచాలని అడగండి. దమ్ము ధైర్యం ఉంటే సో కాల్డ్ ఇండిపెండెంట్ జర్నలిస్ట్ అని చెప్పుకునే గంజాయి మొక్కని అడగండి, సవాల్ విసిరండి. రాహుల్ ఖాన్ ఇచ్చిన డేటా తీసుకొని ఆ పప్పుగాడు ఎలాగూ పోడు కదా కోర్టుకి, నేను పోను, ఓతు మీద సైన్ చెయ్యను అని చెప్పేశాడు కదా, జాకీలు పెట్టి లేపుతున్నారు కదా, ఆహా ఓహో అని ఓటు చోరీ అని ఆ ఓతు మీద వీళ్ళని సైన్ చేయమనండి, కోర్టుకి ప్రూఫ్స్ వెళ్ళమనండి, కేసు పెట్టమనండి, ఫైట్ చేయమనండి. అమ్ముడిపోయిన బతుకులు ఎలాగో వెళ్ళరు. So friends, don't get confuse, but know the facts, ask the right question.